మేం అధికారంలో ఉన్నాం.
Congratulations.
నేను home minister.
Glad to meet you.
ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరెవరు?
చెప్పుకునే అలవాటు నాకు లేదు. జీఓని యాజ్ it is గా అమలు చేస్తూ ఉంటాను.
జీవోని?
మీ జీఓ గవర్నమెంట్ ఆర్డర్, నా జీఓ గాడ్స్.
ఈ సీమలో శత్రువును చంపిన వాణ్ణి మొనగాడంటారు, చీరకట్టిన వాళ్లను చంపిన వాణ్ణి ముండమోపంటారు. దారి కాచి దొంగచాటుగా మా వాళ్లను చంపిన మీరు మనుషులకు పుట్టారా?
ఏంటి బావా?
అదే గాయత్రి.
అక్కకి రేపు వ్రతం ఉంది.
10 రోజుల దాకా కుదరదు, మూసేసుకొని పడుకోండి.
ఏముయ్యారి?
కిటికీలు.
దుప్పటి.
మేం అధికారంలో ఉన్నాం.
Congratulations.
నేను home minister.
Glad to meet you.
ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరెవరు?
చెప్పుకునే అలవాటు నాకు లేదు. జీఓని యాజ్ it is గా అమలు చేస్తూ ఉంటాను.
జీవోని?
మీ జీఓ గవర్నమెంట్ ఆర్డర్, నా జీఓ గాడ్స్.
ఈ సీమలో శత్రువును చంపిన వాణ్ణి మొనగాడంటారు, చీరకట్టిన వాళ్లను చంపిన వాణ్ణి ముండమోపంటారు. దారి కాచి దొంగచాటుగా మా వాళ్లను చంపిన మీరు మనుషులకు పుట్టారా?
ఏంటి బావా?
అదే గాయత్రి.
అక్కకి రేపు వ్రతం ఉంది.
10 రోజుల దాకా కుదరదు, మూసేసుకొని పడుకోండి.
ఏముయ్యారి?
కిటికీలు.
దుప్పటి.